హాయ్ అండి, న్యూ ఇయర్ కోసం బేకింగ్ పౌడర్, వెనీలా ఎసెన్స్, మైదా పిండి, ఈనో ఇలాంటివి ఏమీ వాడకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే జ్యూసీ జ్యూసీగా healthy cake అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోనే అరకప్పు పాలు, అరకప్పు పెరుగు వేసి మిక్స్ చేసి పావు గంట పక్కన పెట్టుకోవాలి. అరకప్పు పంచదార, రెండు ఇలాచీలు వేసి మిక్స్ చేసి ఆ పౌడర్ని అయితే ఈ బ్యాటర్లో వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు నూనె, పావు టీ స్పూన్ వంట సోడా, చిటికడంత సాల్ట్ వేసి బ్యాటర్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్టీల్ గిన్నె కానీ బేకింగ్ ట్రే కానీ ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండితో ట్యాప్ చేసి బ్యాటర్ని అయితే వేసి ఒకసారి ట్యాప్ చేసి ప్రీ హీట్ చేసిన ప్యాన్లో thirty to forty five minutes medium ఫ్లేమ్లో పెట్టి బేక్ చేసుకుంటే cake అయితే రెడీ అవుతుంది. షుగర్ సిరప్ కోసం అరకప్పు పంచదారని కప్పు వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకుంటే షుగర్ సిరప్ అయితే రెడీ అవుతుంది. బేక్ అయిన cake కి హోల్స్ పెట్టి షుగర్ సిరప్ని అప్లై చేసుకొని మనకు నచ్చినట్లుగా డెకరేట్ చేసుకుంటే cake అయితే జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతుంది. ఎంతో హెల్తీగా టేస్టీగా నచ్చుతుంది చాలా. వీడియో నచ్చితే లైక్.